ఈ అక్షరంతో మీ పేరు మొదలైతే ఎంతో అదృష్టవంతులు. 2024లో కలిసొచ్చే కాలం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది జ్యోతిష్యం మరియు సంఖ్యాశాస్త్రాన్ని నమ్ముతుంటారు. అలాగే చాలామంది పేర్లను బట్టి వ్యక్తిత్వాల గురించి చెబుతుంటారు. ముఖ్యంగా పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి జాతకం గురించి చెబుతారు. అందుకే తల్లిదండ్రులు పిల్లల పేర్లు పెట్టేటప్పుడు జ్యోతిష్యులు అడిగి ఏ అక్షరంతో పేరు పెట్టాలో అడుగుతారు. మన పేర్లలోని తొలి అక్షరాలను బట్టి వారు ఎంత అదృష్టవంతులో తెలుసుకోవచ్చు. మన పేరులోని ప్రారంభంలోని అక్షరాలను బట్టి ఆర్థిక పరిస్థితి, కెరీర్ వంటి అంచనాలు వేసి తెలుసుకోవచ్చు. ఈ క్రమంలో మన పేర్లలో ఏ అక్షరంతో ప్రారంభమైతే ఆ వ్యక్తి జీవితంలో ఆర్థికంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. మరి ఏ అక్షరం ఉన్న వారికి కుబేరుని ఆశీస్సులు లభిస్తాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సొసైటీలో చాలామంది పేర్లు ఎస్ లెటర్తో మొదలవుతుంది. మరియు ఎస్తో ప్రారంభమయ్యే వారికి ఎలా ఉంటుందో చూద్దాం. సరే, ఎస్ అక్షరం పేరు మొదలయ్యేవారు తమ ఆ పనులన్నీ ఒక క్రమ పద్ధతులు చేస్తారట. వీరి జీవితంలో చాలా డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. ఎస్ అక్షరంలో పేర్లు మొదలయ్యేవారు చాలా తెలివైన వారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరు పెద్ద పెద్ద కలలు కంటుంటారు. అంతేకాక ఆ కలలను సాకారం చేసుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. కష్టపడ్డ డబ్బుతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఎస్ అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు స్వచ్ఛమైన హృదయం కలిగిన వారే ఉంటారు. వారు లోపల ఒకటి బయట ఒకటి అన్నట్టుగా ఉండరు. వీరు చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. సహజంగా కోపం రాదు. కోపం వస్తే మాత్రం వీరికి ఆపడం కష్టం. కోపం వచ్చినప్పుడు నిగ్రహాన్ని కోల్పోతారు. పి అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు చాలా ఫన్నీగా ఉంటారు. వీరు తమ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటారు. వీరు ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు గొప్ప జీవిత భాగస్వాములను పొందుతారు. వీరు పుట్టుకతోనే ధనవంతుడుగా ఉంటారు. వారసత్వం ద్వారా ఆస్తిని పొందుతారు. తమ సొంత టాలెంట్ ఏంటో డబ్బు సంపాదిస్తారు. పీతో పేరు మొదలయ్యే అమ్మాయిలు సొంతంగా పైకి ఎదగాలని ప్రయత్నిస్తారు. తమకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండాలని కోరుకుంటారు. ఈ అమ్మాయిలు ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. రిస్క్ తీసుకోవడానికి భయపడరు. కొత్త ప్రయత్నాన్ని ప్రారంభించేందుకు థ్రిల్గా ఉంటారు. మీ పేరు ఎం అక్షరంతో మొదలైతే మీ అంత అదృష్టవంతులు మరొకరు ఉండరు. చాలామందికి కష్టపడి పనిచేసిన ఫలితం ఉండదు. కానీ ఎం అక్షరంతో మొదలైన వారికి ఎంత కష్టపడితే అంత అదృష్టం, సంపద పెరుగుతుంది. మీరు గనక కష్టపడి పనిచేస్తే త్వరలోనే సంపద పెరుగుతుంది. ఆ పేరు ఉన్నవారు ఎవరి భయపడి జీవించరు. వారికి నచ్చినట్టుగా జీవిస్తారు. బితో పేరు మొదలైతే చాలా కష్టపడే తత్వం గలవారు. వీరికి అదృష్టం కూడా ఎక్కువగానే ఉంటుంది. తెలివితేటలతో చిన్న వయస్సులోనే అనేక విజయాలు అందుకుంటారని శాస్త్ర నిపుణులు అంటుంటారు. మీరు చాలా సున్నితంగా, ప్రేమగా ఉంటారు. జ్యోతిష్య ప్రకారం ఏ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లంటే కుబేరస్వామికి ఎంతగానో ప్రియమైనవి. ఈ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యేవారు చాలా కష్టపడి పనిచేస్తారు. ఎంతో నిజాయితీగా ఉంటారు. వీరి తన టాలెంట్ మాత్రమే నమ్ముకుంటారు. వీరి జీవితంలో ఉన్నత స్థానాన్ని సాధించగలరు. వీరికి జీవితంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు అనేవి ఎదురు కావు. టీ లెటర్తో పేరు మొదలయ్యే వ్యక్తులకు ప్రత్యేక లక్షణాలు ఉంటాయని న్యూమరాలజీ చెబుతుంది. వీరి తమ సామర్థ్యం పూర్తి నమ్మకం ఉంటుంది. టీ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు మెరిసే సూర్యుడిలా ప్రకాశంగా, అందంగా ఉంటారు. మీరు అందరి దృష్టిలో పడుతూ సక్సెస్ఫుల్గా, లీడర్గా ప్రత్యేకత చాటుకుంటారు. వీరు ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఇతరులకు సహాయం చేయాలని భావిస్తారు. కే అక్షరంతో ప్రారంభమయ్యేవారు చాలా అదృష్టవంతులు. వీరు అందరితోనూ చాలా స్నేహంగా ఉంటారు. వీరు కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందుకు వెళ్తారు. తమ కోసమే కాకుండా స్నేహితుల కోసం కూడా సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరు నలుగురితో ఈజీగా కలిసిపోతారు. ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ గడుపుతారు. తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధిస్తారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. కే ప్రారంభమయ్యే అబ్బాయిలు సొంత గుర్తింపు కోసం కృషి చేస్తారట. అమ్మాయిలైతే చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారట. మీరు ఏ రంగంలో ఉన్నా మంచి గుర్తింపు పొందుతారు. ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా తక్కువ సమయంలోనే జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. వీరిపై ఇతరులు మరియు ఎక్కువ అధికారాన్ని ప్రదర్శించలేరని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరితోనైనా చాలా సులభంగా కలిసిపోతారు. వీరికి అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. మీరు సహజంగానే చాలా తెలివైన వారు. అందుకే ఆ అక్షరంలో పేరు మొదలయ్యే వారు తక్కువ సమయంలోనే ఎక్కువగా ఎదుగుతూ ఉంటారు. వీరు స్వచ్ఛమైన ప్రేమను అందించడంతో పాటు స్వచ్ఛమైన ప్రేమను కూడా కోరుకుంటారు.
ఏ అక్షరం పేరు మొదలయ్యే వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. వీరికి కోపం కూడా ఎక్కువే. వీరు ఎంతో తెలివిగా వ్యవహరించి తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని తమకు అనుగుణంగా మార్చుకుంటారట. ఏ నచ్చడంలో మొదలయ్యేవారు ఎవరికి అంత త్వరగా నమ్మరట. మీరు ఏ విషయాన్ని ఇతరులతో చెప్పడానికి ఇష్టపడరు. వారిలోనే దాచేసుకుంటారు. ఇలా చేయడం ఒక్కోసారి వారికి నష్టాన్ని కూడా కలిగిస్తుంది. వీరికి దేవుడు అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. ఎవరితోనూ గొడవలు పడరు. అలాగే ఏదైనా సాధించాలి అనుకుంటే అది ఎంత కష్టమైనా సాధించి తీరుతారు. వీరిలో గొడవ పడడం అంటే కొరివితో తలగొక్కోవడం లాంటిది. ఎందుకంటే ఈయన అక్షరం వాళ్ళు చాలామంది వ్యవహరిస్తారు. ఏ విషయాన్ని అంత ఈజీగా వదిలిపెట్టరు. టైం వచ్చినప్పుడు అంతకంత పగ తీర్చుకుంటారు. ఈ వీడియో మీకు యూజ్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Thank you.